మనం ఒకటి ప్లాన్ చేస్తే దేవుడు మరొకటి ప్లాన్ చేస్తాడట. విజయ్ దేవరకొండ విషయంలోనూ ఇదే జరుగుతోంది ఇప్పుడు. తన పని తాను సీరియస్ గానే చేస్తున్నా పక్క వాళ్ళు చేసే పనులకు కూడా రౌడీ బాయ్ సినిమాలే ఎఫెక్ట్ అవుతున్నాయి. ఈసారి కూడా అదే జరిగేలా ఉంది. మరి ఏ సినిమాకు విజయ్కు ఇలాంటి కష్టాలు వస్తున్నాయి? అసలు ఏంటి సంగతి?
ఖుషితో కాస్త పర్లేదనిపించిన విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్తో దారుణంగా నిరాశపరిచారు. ఈ సినిమా ఫలితం విజయ్ కెరియర్పై ఏమాత్రం పడినట్లు అనిపించట్లేదు. ప్రస్తుతం మూడు సినిమాలతో బిజీగా ఉన్నారు రౌడీ బాయ్. అందులో గౌతమ్ తిన్ననూరి సినిమా షూట్ వేగంగా జరుగుతోంది. ఈ మధ్య శ్రీలంక షెడ్యూల్ పూర్తి చేసిన టీం ప్రస్తుతం కేరళలో ఉన్నారు. వీడీ ట్వెల్వ్ సినిమాను వంద కోట్లకు పైగా బడ్జెట్తో నిర్మిస్తున్నారు సితారా ఎంటర్టైన్మెంట్స్. మార్చి ఇరవై ఎనిమిదిన వీడీ ట్వెల్వ్ విడుదల చేస్తామని తెలిపారు మేకర్స్. కానీ అనుకోకుండా అదే రోజు హరిహర వీరమల్లు డేట్ కూడా అనౌన్స్ చేశారు. దాంతో విజయ్కు మరో డేట్ చూసుకోవడం తప్ప మరో ఆప్షన్ లేదిప్పుడు. ఎందుకంటే పవన్తో పోటీ పడమని నిర్మాత నాగవంశీ చాలాసార్లు చెప్పారు. మార్చి ఇరవై ఎనిమిది వదిలేస్తే విజయ్ దేవరకొండకి సోలో డేట్ దొరకడం కాస్త కష్టమే. ఎందుకంటే ఏప్రిల్ పదిన రాజాసాబ్ వస్తుంది. ఆ తర్వాత వారం మిరాయితో రానున్నారు తేజసజ్జా. మే ఒకటిన హిట్ త్రీతో రానున్నారు నాని. ఈ మధ్యలో కేవలం ఏప్రిల్ ఇరవై ఐదు ఖాళీ ఉంటుంది. వస్తే అప్పుడే రావాలి, లేదంటే చాలా రోజులు ఆగాల్సిందే. మొత్తానికి పవన్ సడన్ ఎంట్రీతో విజయ్ దేవరకొండకు చిక్కులు తప్పట్లేదు.